ఈ నెల 15వ తారీఖున ys vivekananda reddy గారి మృతి వార్త తెలియగానే మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతికి గురైనాము. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు చనిపోయిన తర్వాత ఆయనకు ఘనమైనటువంటి నివాళులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో పైన మా పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించి ఒక ఉన్నత స్థాయిలో టీం పోయి ఆ కుటుంబానికి సానుభూతి తెలపాలనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చాం. ys vivekananda reddy గారు చనిపోయారు అనేటువంటి వార్త మాకు దాదాపు 6:30 ఆ సమయంలో తెలిసింది. సరే, మేము ఈ లోపల ఎన్నికల ప్రచారాన్ని కూడా ఆపేసి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ నాయకుడు చనిపోయిన తర్వాత మన ప్రచారం చేయడం కూడా బాగుండదని చెప్పి ప్రచారాన్ని కూడా ఆ రోజు వాయిదా వేసుకున్నాం. కానీ ఉన్నట్టుండి 11:15 కమలాపురం శాసనసభ్యుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు వచ్చి నేరుగా వివేకానంద రెడ్డిని ఎవరో హత్య చేశారు, ఈ హత్య వెనుకల చంద్రబాబు నాయుడు, లోకేషు, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి వీరందరూ ఉండాలని చెప్పి మొట్టమొదట దీన్ని రాజకీయంగా మాట్లాడినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ రెడ్డి, కమలాపురం శాసనసభ్యుడు. ఇందాక వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు మాట్లాడినటువంటి మాటలంతా కూడా నేను టీవీలో చూశా, లైవ్లో. ఆమెకు సంఘీభావం తెలుపుతున్నా. వాస్తవంగా ఆమె చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా కరెక్టే. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు చనిపోయిన వ్యక్తి గురించి ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడకూడదు. మీరు ఒకసారి గమనించండి, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము ఒక్క వ్యాఖ్యమైన వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడామా? లేదు. వాళ్ళ మాదిరి దిగజారి ఎవడి మీదైనా వేలు పెట్టి ఫలానోడు చేశాడని చెప్పి మేము ఎవరికైనా చెప్పామా? చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, ఎవరైనా మా పార్టీలో ప్రముఖులు కానీ ఎవరైనా కూర్చొని ఫలాని వారి వేలు మీద ఏలు చూపించి వీళ్ళు చేశారని చెప్పామా?
నిజంగా బాధ కలుగుతుంది సునీత గారు మాట్లాడినటువంటి మాటల వల్ల. నిజంగా నాకు కూడా, నేను కూడా ఫీల్ అయినాను. ఒక వ్యక్తి చనిపోతే ఒక అత్యున్నతమైనటువంటి బృందంతో, ఒక సిట్తో విచారణ జరిపేటప్పుడు వాస్తవాలన్నీ వచ్చినంత వరకు ఓపిక పట్టండి, వాస్తవాలు రానియండి. ఎవరికైతే ఈ యొక్క కుట్రలో భాగస్వామ్యం ఉందో, ఎవరికైతే ఈ హత్యలో భాగస్వామ్యం ఉందో కఠినమైనటువంటి శిక్షలు తీసుకోండి. మొట్టమొదటి రోజు నుంచి మేము చెప్తూనే ఉన్నాం, మాకు కనుక దీంట్లో ప్రమేయం ఉన్నట్లుంటే, ఒక వీసమెత్తు ప్రమేయం ఉన్నట్లయితే పులివెందుల నడి రోడ్లో ఉరి తీసేదానికి కూడా మీకు అనుమతిస్తున్నాం, మాకు సంబంధం ఉంటే. కానీ ఒకసారి రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాల. ఎక్కడ ఈ పులివెందుల ప్రాంతంలో వాళ్ళ ఇంట్లో పైన కానీ వాళ్ళ మీద ఏదైనా జరిగితే ఏ కారణమైనా జరగండి, నేరుగా ప్రతి ఒక్క సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ఇబ్బంది పెట్టడం లేదా? ఇది సమంజసమా అని నేను అడుగుతున్నా. మాకు భార్య పిల్లలు ఉండరా? మా కుటుంబాలు ఉండరా? మాకు ఆవేదన ఉండదా? ఒక వెంట్రుకంతా కూడా ఇక్కడటువంటి ఎవరికి సంబంధాలు లేకుండా ఉన్నా మీ ఇంట్లో ఏదో జరిగితే ప్రతి ఒక్క దానికి మా కార్యకర్తలు, మా నాయకులు పడినటువంటి క్షోభ ఎవరు తీరుస్తారో ఒకసారి ఆలోచన చేయండి. రాజారెడ్డి గారు చనిపోయారు. రాజారెడ్డి గారు ఎందుకు చనిపోయారు? వివరాలు లేకపోండి లోపలికి. రాజారెడ్డి గారిని ఎవరు చంపారు? రాజారెడ్డి గారిని చంపాల్సినటువంటి పరిస్థితి ఎవరికి వచ్చింది? కానీ తదనంతరం మీరు చేసినటువంటి దహనకాండలో ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లు కూల్చారు మీరు చెప్పాలా? పుచ్చాప్రసాద్కి సంబంధమా? రాంగోపాల్ రెడ్డికి సంబంధమా? నాగవర్ధన్ రెడ్డికి సంబంధమా? ఇక్కడటువంటి కార్యకర్తల ఇండ్లన్నీ ధ్వంసం చేసి దోచుకొని పోయి ఏమి సంప్రదాయం ఇది? తర్వాత వేల్పుల సంఘటన జరిగింది. ఇక్కడటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు వేల్పుల సంఘటనలో ఏం జరిగిందనేది. దాడి చేసేటువంటి వ్యక్తులు మీరు. మా మీద హత్యా ప్రయత్నం చేసి, మా మీద దాడి చేసి, మా ప్రాణాన్ని కాపాడేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి రక్షణాధికారి చేసినటువంటి ఫైరింగ్లో ఇద్దరు చనిపోతే కేసు మా మీద పెడతారు, జైల్లోకి పంపిస్తారు, మా ఆఫీసులు కూలుస్తారు. దాన్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని అంతమొందించేదానికి, మమ్మల్ని చంపడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని వాస్తవం కాదా చెప్పాలి వాళ్ళు. దీని మీద డిబేట్ జరగాల, దీని మీద చర్చ జరగాల పులివెందుల్లోనే. నేను పదే పదే అడుగుతున్నా, నేను పులివెందుల్లో జరిగేటువంటి అన్ని విషయాల మీద సమగ్రంగా డిబేట్ జరగాలి. వాళ్ళ తరపున ఎవరినో ఒకరిద్దరు రమ్మని చెప్పండి, నేను వస్తాను. జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వస్తే నేను, మా వాళ్ళు ఎవరైనా వస్తాం.
Series of incidents పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏ రకంగా రాజకీయ వాతావరణం ఉంది, ఏ రకంగా రాజకీయం కోసం హత్యలు జరుగుతున్నాయి, రాజకీయ హత్యలు జరుగుతున్నాయి, కూనీలు జరుగుతున్నాయి, ఏ రకంగా మీకు రాజకీయంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి కుటుంబాలను ఏ రకంగా మీరు అంతమొందిస్తున్నారనే విషయం బయటపడాలి. ఇది సరైనటువంటి సమయం. ఏ చిన్న నేరం జరిగినా, ఏ కథ జరిగినా దాని యొక్క మీ యొక్క అడ్వాంటేజ్కు, మీ యొక్క రాజకీయంగా మీకు దాన్ని అడ్వాంటేజ్గా మలుచుకునేటువంటి ప్రయత్నాలు చూస్తా అంటే ఇంతకంటే దారుణం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. పాపం ఆమె ఈరోజు బాధపడుతుంది. నిజం, నేను కూడా అంగీకరిస్తా. వాళ్ళ తండ్రి చనిపోతే వాళ్ళు ఏదో విషాద వర్ణంలో ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తారు. కానీ దానికి నాంది పలికింది మేము కాదు. మొత్తం టీవీ ఛానల్స్ అన్నీ ఒకసారి వెనక్కు పోండి. 15వ తేదీ నుంచి జరిగినటువంటి సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఏ ఏ రకంగా ఎవరెవరు ఏ ఏ సమయంలో స్టేట్మెంట్ ఇచ్చారో ఒకసారి వెనక్కు పోయి చూడండి. మేము చాలా పెద్ద మనసుతో చాలా హుందాగా మొట్టమొదట మాకు వచ్చేటువంటి వార్త సహజ మరణమని, హార్ట్ అటాక్తో చనిపోయారనేటువంటి వార్త మాకు వచ్చింది. మేము మాలో చర్చించుకున్నాం. పైనుంచి మాకు ఆదేశాలు వచ్చాయి, మీరు ఒక్కరూ పోవద్దండి, జిల్లాలో నుంచి కూడా టీం పంపిస్తున్నాము, అందరూ పోయి ఆ కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేయండి, మీ యొక్క ప్రచారాన్ని కూడా వాయిదా వేసుకోండి అంటే వాయిదా వేసుకున్నాం మేము. ఇది మా యొక్క సాంప్రదాయం, ఇది మా యొక్క గుణం. కానీ నేరుగా 11:30కు అంతవరకు మీ ఛానల్లోనే మీ టీవీలోనే కూర్చుంటారు, మీరు హార్ట్ అటాక్తో చనిపోయినారంటారు. ఉన్నట్టుండి 11:30 12 ఆ టైంలో మీ కమలాపురం ఎమ్మెల్యే మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మేనమామ నేరుగా అలిగేషన్స్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు, లోకేష్, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి. ఎక్కడికి పోతుంది లోకం? తర్వాత విజయసాయి రెడ్డి వచ్చి ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాడు. సరే వీళ్ళిద్దరంటే తెలియక ఇచ్చినారనుకోవచ్చు. సాయంత్రం 6 గంటలకు జగన్మోహన్ రెడ్డి వచ్చి అదే మాట్లాడతాడు. ఇప్పుడు ఆమె అడగాల వాళ్ళను, వాళ్ళ అన్నను అడగాల, ఎందుకన్నా మా తండ్రి మరణాన్ని ఈ రకంగా మీరు చేస్తున్నా అని చెప్పి ఈ యొక్క ఈరోజు పెట్టేటువంటి ప్రెస్ మీట్ అంతా వాళ్ళ అన్నను అడగాల, ఎందుకు రాజకీయం చేశారు దీన్ని, ఎందుకు రాజకీయ రంగు పులుముతున్నారు? ఆ అమ్మాయి కూడా చెప్తోంది కదా, వాస్తవాలు బయటికి రావాలి, సిట్ వేశారు, సిట్ వాళ్ళు రాత్రి వాళ్ళు కూర్చొని దీన్ని తేల్చేదాని ప్రయత్నం జరుగుతున్నారు, ఎవరు కూడా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అనేటువంటి విషయం ఈరోజు vivekananda reddy కుమార్తె స్వయంగా అని చెప్పింది. దాన్ని ఎవడు ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. మరి ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేటువంటి ప్రక్రియ ఎక్కడి నుంచి మొదలైంది మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఇప్పటికీ కోరుతున్నా, రాజకీయ లబ్ధి కోసం అవతల వ్యక్తుల మీద దాడి చేయడం మంచిది కాదు. అటువంటి కార్యక్రమాలు చేస్తే ఆ పాపాలు మీకే తగులుతాయి. నిజంగా శిక్ష చేసేవాడు, నిజంగా తప్పు చేసేవాడు ఉంటే శిక్షించండి. వాళ్ళ మీద ఏమైనా దాడి చేసుకోండి, ఇంకోటి చేసుకోండి. కానీ అమాయకుల మీద ఏందయ్యా మీ దాడులు? అమాయకుల మీద ఏంది మీ దాడులు? నాకు అర్థం కావడంలా. రాజారెడ్డి చనిపోతే పుచ్చావర ప్రసాద్ ఇంటిని కాలుస్తారా? రాంగోపాల్ ఇంటి కాలుస్తారా? వేల్పుల సంఘటనలో మా మీద దాడి చేసి మా ప్రాణాలు కాపాడేదానికి గన్మెన్లు ఫైరింగ్ చేస్తే హత్య కేసు మా మీద పెట్టి నెలల నెలలు జైల్లో పెడతారా? మా ఆఫీసులు కూలుస్తారా? ఏంది దౌర్భాగ్యం? ఎట్లో భగవంతుడు స్వయానా భగవంతుడు ఆ రోజు నన్ను కాపాడబట్టి ఈరోజు ప్రాణాలతో ఉండా. ఆ రోజు ఎంత టెన్షన్ అనుభవించినానో ఆ యొక్క నెపంతో, వేల్పుల సంఘటన నెపంతో నన్ను వెంటబడి, నన్ను వెంటాడి నన్ను చంపాలని ప్రయత్నం చేసినప్పుడు రామ్ గోపాల్ పక్కనే ఉన్నాడు. ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినామో, ఏ రకంగా క్షణక్షణం ఆ నరకం అనుభవించడానికే, ఊహించుకునేదానికే వర్ణాతీతం. ఏం తప్పు చేస్తాం మేము? ఈరోజు కాదు, ఏ సంఘటన అయినా, పులివెందులో జరిగినటువంటి ఏ సంఘటన అయినా ఎవరైనా తప్పులుంటే తప్పు చేసిన వాళ్ళ దగ్గర ఇవ్వండి. కానీ రాజకీయంగా దాని స్వార్థాన్ని వాడుకోవాలనేటువంటి విషయం ఏంది ఇది? ఎవడో ఎయిర్పోర్ట్లో ఎవడో నీకు సానుభూతి రావాలని చెప్పి ఒక కోడికత్తి కూర్చొని గీస్తే దాన్ని చంద్రబాబు నాయుడు అంటావు. ఈరోజు ఎట్లా చనిపోయినారో ఇప్పటికీ మాకు తెలియదు. మీకేమైనా తెలుసా? మాకు తెలీదు. ఇంతవరకు నేను ఎలిగేషన్స్ ఎవరి మీద చేయలే. కానీ మీరు డైరెక్ట్గా కూర్చొని శవాన్ని ఒక పక్కన పెట్టుకొని శవానికి ఉన్నటువంటి బ్యాండేజీలు కట్టేదానికి ప్రయత్నం చేస్తారు, శవానికి కుట్లేసేదానికి ప్రయత్నం చేస్తారు. సహజ మరణం ఇది హార్ట్ అటాక్ అని చెప్పి ప్రచారం చేసింది మీరా మేమా? ఎవరు చేస్తారు ఇది? తెలుగుదేశం వాళ్ళు చేస్తారా? పోలీసు వాళ్ళు చేస్తారా? మీ కుటుంబ సభ్యులు ఎవరిని లోపలికి పంపించకుండా మీరు అక్కడ ఉన్నారు. పోలీసులను కూడా లోపలికి పంపించలే. మీరే బ్యాండేజ్ కట్టారు, మీరే స్టిచ్చెస్ వేశారు, మీరే రక్తం అడుగులు కడిగినారు, మీరే సహజ మరణము హార్ట్ అటాక్ అన్నారు, రక్తం వాంతి చేసుకుని చనిపోయినాడు అన్నారు. మళ్ళీ మీరే 11:30 12 గంటలకు కూర్చొని చంద్రబాబు నాయుడు హత్య చేశాడంటారు. ఎక్కడికి పోతున్నారు మీరు? ఏ రకంగా ఆలోచన చేస్తున్నారు? దయచేసి మీకు ముకిలిత హస్తాలతో మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. రాజకీయాన్ని హుందాగా నడుపుదాం, ప్రజల్లోకి పోదాం, పోటీపడి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. పోటీతత్వం ఉండాలా, ప్రజలకు మెరుగైనటువంటి సేవలు రావాలా, మెరుగైనటువంటి అభివృద్ధి చెందాలా. మన యొక్క పోటీతత్వం వల్ల ప్రజలు బాగుపడాలా తప్పితే రాజకీయ విద్వేషాలు, ఈ రకంగా కక్ష సాధింపులు లేకుండా ఉంటే రాజకీయంగా మమ్మల్ని లొంగ తీసుకునేటువంటి కార్యక్రమాలు మానుకోవాలా అని చెప్పి హితవు పలుకుతున్నా. రండి, ఇప్పుడు ఈరోజే చర్చిస్తాం. పులివెందుల జరిగినటువంటి అన్ని విషయాల గురించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ తరపున ఎవరో ఒకరు ఇద్దరు రండి, నేను వస్తాను. గంటలు గంటలు డిబేట్ చెప్దాం, గంటలు గంటలు డిబేట్ చేస్తాం. నువ్వు చెప్తున్నావు కదా మీ ఇంట్లో నలుగురు చనిపోయారని, మీ ఇంట్లో ముగ్గురు చనిపోయారు, ఒక నీ మీద దాడి జరిగిందని చెప్పి, అన్ని హత్యల మీద మాట్లాడదాం రండి, అన్ని చావుల మీద మాట్లాడదాం రండి, రెడీగా ఉన్నాం, ప్రజలు డిసైడ్ చేస్తారు. కాబట్టి దయచేసి రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులకు మరొకసారి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మరీ మరీ చెప్తున్నా. ఈరోజు vivekananda reddy కుమార్తె సునీత గారు చెప్పినటువంటి రకంగా ఉన్నత స్థాయి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సిట్ అనేటువంటి వాళ్ళు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకు వదిలిపెట్టండి, వాళ్ళు తెలుసనివ్వండి. వాళ్ళ నిజానిజాలు బయటికి తెలిన తర్వాత దాంట్లో డౌట్స్, దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అప్పుడు పోదాం. అపీల్కి పోతారో లేకుంటే బాగలేదంటారో దాని మీద విమర్శ చేస్తారో అప్పుడు మాట్లాడదాం. ఈ రోజు వరకు ఎవరు మాట్లాడలేదు కదా. మా తరపున మేము ఎవరినైనా మాట్లాడినామా? మేము ఎవరినైనా దీంట్లో పలానా వాళ్ళకి సంబంధం అని చెప్పి మేము చెప్పినామా? ఎవరికి చెప్పలే. మీ యొక్క చర్యలు, మీరు ఆ రోజు చేసేటువంటి కార్యక్రమాలు మీ మీదికి అనుమానాస్పదంగా మారాయి తప్పితే మేమేం చేయలే. రాజకీయాలను హుందాగా నడుపుకుందాం. రాజకీయాలను ప్రజల సేవ కోసం మనమందరం కూడా కష్టపడదాం. చౌకబార ప్రకటనలు కానీ అనవసరమైన కార్యక్రమాలు కానీ మనమందరం కూడా పక్కన పెడతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.